నరసింహస్వామి కేవలం అవతారమూర్తి మాత్రమే కాదు, ఆ స్వామి మంత్రమూర్తి. వేదాంతాలుగా బాసిల్లే ఉపనిషత్తులలో నరసింహతత్వం వర్ణించబడి ఉంది. స్వామి నామ మంత్రాన్ని ఒక్కసారి పరిశీలిస్తే తన భక్తులకు అభయమిచ్చే అంతరార్థం అందులో నిబిడీకృతమై ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పుడు ఆ మంత్రం ఏంటో తెలుసుకుందాం.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం.
అంటే ఇందులో ఉన్న ఒక్కొక్క నామం నృసింహుని ఒక్కో తత్వాన్ని తెలియజేస్తుంది. ఉగ్రం అంటే నృసింహుడు ఉగ్రమూర్తి. నరసింహుని హుంకారాన్ని విన్నంత మాత్రంలోనే అంతర్గత బహిర్గత శత్రునాశనం జరుగుతుంది. వీరం అంటే సకల కార్యకారణాలకు మూలంగా ఉన్న శక్తినే వీరం అంటారు. నరసింహుడు వీరమూర్తి కనుక సకల కార్యకారణ స్వరూపుడు ఆయనే. మహావిష్ణు అంటే అన్ని లోకాల్లో అంతటా ఉండే నరసింహతత్వానికి ఈ నామం ప్రతీక. సకల జీవరాశులన్నిటిలోనూ తానే వ్యక్తంగానూ అవ్యక్తంగానూ పరమాత్మ భాసిస్తాడు. జ్వలంతం అంటే సకల లోకాల్లో సర్వాత్మాల్లో తన తేజస్సును ప్రకాశింపజేయడం ద్వారా వాటి ప్రకాశానికి కారణమైన తత్వమే జ్వలంత శబ్దానికి అర్థం. సర్వతోముఖం అంటే ఇంద్రియ సహాయం లేకుండా సకల విశ్వాన్ని చూడగల పరమాత్మ తత్వమే సర్వతోముఖతత్వం. నృసింహం అంటే సకల జీవుల్లో సింహం చాలా శ్రేష్టమైనది. అందుకనే పరమాత్మ లోకాలను ఉద్ధరించడానికి శ్రేష్టమైన సింహాకృతి ప్రధానంగా నరసింహుడుగా ఆవిర్భవించాడు. భీషణం అంటే నరసింహుని శాసనశక్తి ప్రతీక భీషణతత్వం. అత్యంత భయంకరమైన రూపం ఇది. భద్రం అంటే భయాన్ని కలిగించే భీషణుడైన పరమాత్మే ఈ భయాన్ని పోగొట్టి భయాన్ని కూడా ఇస్తాడు. ఇదే భద్రతత్వం. మృత్యుమృత్యు అంటే స్మరణ మాత్రం చేత అపమృత్యువుని దూరం చేసేవాడు. మృత్యువుకే మృత్యువైన వాడు నరసింహుడు మాత్రమే. మృత్యువును కలిగించేది, మృత్యువును తొలగించేది కూడా ఆ స్వామి అనుగ్రహమే. ఎవరైతే ఈ మంత్రాన్ని నిత్యం నూట ఎనిమిది సార్లు జపించినట్టయితే అనారోగ్య బాధలు, అపమృత్యు దోషాలు తొలగి దీర్ఘాయుషు లభిస్తుందని శాస్త్రవచనం. అనవసరమైన భయాలు దూరమై స్థిరమైన బుద్ధి, ఆయురారోగ్యాలు కలుగుతాయి.